హాయ్ అండి అందరికీ నమస్కారం నా పేరు రాయలసీమ భరత్ ముందుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అన్న డిసెంబర్ నైన్టీన్త్ జగన్నాథ్ అనే సినిమా రిలీజ్ అవుతుందండి సో ఆ సినిమా ప్రమోషన్ కోసం అనేసి మనం వైజాగ్ రావడం జరిగింది ఇక్కడ గున్నా ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చి మన సినిమా ప్రమోషన్ గురించి స్టూడెంట్తో మాట్లాడడం జరిగిందనమాట మన సినిమా డేట్ అనౌన్స్మెంట్ గురించి సో అదేవిధంగా మనకి ఈ కాలేజ్ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి అదేవిధంగా నాకు కాలేజీ ఇప్పించినటువంటి గారికి తులసి గారికి థ్యాంక్ యూ సో మచ్ తులసి గారు రాజు అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న అదేవిధంగా దాదాపు నాలుగైదు సంవత్సరాలు ఎంతో కష్టాలు పడి ఏ సపోర్ట్ లేకుండా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎన్నో కష్టాలు పడి ఇబ్బందులు పడి ఫైనల్గా జగన్నాథ్ అనే ఒక సినిమాని చేశాము మీరందరూ డిసెంబర్ నైన్టీన్త్ జగన్నాథ్ సినిమాను ఆదరిస్తారని చెప్పేసి మీరందరూ ఫ్యామిలీస్తో కలిసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరూ కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి మీ అందరినీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను డిసెంబర్ నైన్టీన్త్ ప్రతి ఒక్కరు సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి మమ్మల్ని ఆదరించండి సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళను మీరందరూ ఎంకరేజ్ చేస్తారు ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాదు తెలుగు త మలయాళం కన్నడ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు మన తెలుగు సినిమాలు చాలా బాగా ఆదరిస్తారు సో మన సినిమాను కూడా ఈ జగన్నాథ్ సినిమాను కూడా మీరు అందరూ ఆదరించి మన సినిమాను విజయవంతం చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ రిక్వెస్ట్ అడుగుతున్నాను అండి థ్యాంక్ యూ సో మచ్ అదేవిధంగా ఈరోజు మనం వైజాగ్ ప్రమోషన్స్ కోసం వచ్చామండి మన జగన్నాథ్ మూవీ ప్రమోషన్స్ కోసం వచ్చాము ఇక్కడ ఉన్నటువంటి విజయవాడ నియోజకవర్గ సారీ వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ఈవెన్ మనం ఆర్కే ఆర్కే బీచ్ కావచ్చు సంథింగ్ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఫేమస్ ఏరియాస్లో ప్రతి ఒక్క ఏరియాకి మేము వెళ్ళడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరూ వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి వైజాగ్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ నా సినిమాను ఆదరించండి నన్ను సపోర్ట్ చేయండి చాలా కష్టపడి జగన్నాథ్ సినిమా చేశాను డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ అవుతుంది మీరు అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూసుకుని నన్ను ఆశీర్వదించండి ఆదరించండి థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ కాస్టింగ్ అందరికీ నమస్తే అండి ఈరోజు మరి జగన్నాథ్ అనే చిత్రం ప్రమోషన్కి వచ్చాం మన గున్నా కాలే గున్నా ఇంజనీరింగ్ కాలేజ్కి రావడం జరిగిందండి మరి డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నాం భర్త ఫిలిం ఫ్యాక్టరీలో మరి భరత్ రాయలసీమ భరత్ హీరోగా నటిస్తున్నటువంటి మరి జగన్నాథ్ అనే చిత్రం టోటలీ ఎంటర్టైన్మెంట్ యాక్షన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు సో దీన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రేక్షకులందరూ కూడా దీన్ని ఆదరించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు ప్రతి రాష్ట్రాల్లో ప్రతి జిల్లాల్లో కూడా మేము వెళ్ళడం జరిగింది అదేవిధంగా ఈరోజు విశాఖపట్నం గుండా ఇంజనీరింగ్ ఈ ఈరోజు మేము ప్రమోషన్ చేయడం జరిగింది ఆ యాజమాన్యానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సినిమా సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్